అందరికీ నమస్తే మామ, నేను మీ Somishetti Srinivas. Welcome to Telugu Village TV. మామ, ఈరోజు స్పెషల్ ఏంటంటే పెత్తర అమావాస్య సందర్భంగా మా పెద్దలకు బియ్యం ఇచ్చినాం. ముందుగా 3 చాటల్లో బియ్యము, బీరకాయలు, చింతపండు, పప్పు, ఉప్పు, మిరపకాయలు, డబ్బులు పెట్టి బెల్లం శాఖ ఆరగించి ఇంట్లో ఉన్న వాళ్ళందరం మొక్కుతాము. ముందుగా మా ఇంటి పెద్ద మా అమ్మ, ఆ తర్వాత నేను, ఆ తర్వాత మా పెద్దక్క, ఆ తర్వాత మా చిన్నక్క, ఆ తర్వాత మా పెద్ద కొడుకు, మా ఆవిడ, మా చిన్న కొడుకు అందరము మొక్కినాము. అందరం మొక్కుడైన తర్వాత అవన్నీ అయ్యగారికి దక్షిణ పెట్టి అప్పగించి వస్తాము. ఆ తర్వాత 5-6 రకాల అప్పాలు చేసి చికెను, మటను కూరలు వండి మొత్తం రెడీ అయిన తర్వాత అవన్నీ ఒక ఇస్తార్లో అన్నము, అప్పాలు, కూర పెట్టి అవన్నీ మలిసి, పూర్వకాలంలో అయితే సూర్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు గుణ పెంకుల ఇల్లు లేవు, సూర్లు లేవు కాబట్టి అన్ని బిల్డింగ్లే కాబట్టి కాకులను పితృదేవతలుగా భావించి మేము మా ఇంటి ఆవరణలోని పెట్టి మందు ఆరగించి అందరము మళ్ళీ మొక్కుతాము. కాకులు వచ్చి తినిపోతాయి. ఆ తర్వాత అందరం కూర్చొని ఒక పొద్దు ఇడిసి తింటాము. మేమైతే ఈ విధంగా ఇస్తాం మామ. మీరు ఏ విధంగా బియ్యం ఇస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ దోస్తులకు షేర్ చేయండి. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం మామ. ఉంటా మళ్ళా, బాయ్.